మేలుకొలిపి చెయ్యండి, చేస్తే మనం ముందుకు వెళ్తాము, మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంది అని సార్ చెప్పడంతో మనం ముందుకు నడిచాము. ఈ నాకు ముఖ్యంగా అందరి మీద కంటే మీరు ఏమనుకోవద్దు దయచేసి, నాకు డిఎల్ఆర్ అంటే అమితమైన ప్రేమ. నేను వాళ్ళని వా మీరు అంటే మిగతా వాళ్ళంటే లేదు కానీ నేను చెప్పింది అమితమైన ప్రేమ అని చెప్పాను. మిగతా వాళ్ళంటే ప్రేమ, వాళ్ళంటే కొంచెం అమితమైన ప్రేమ. ఎందుకంటే నాకు వాళ్ళకి వచ్చే జీతాలతోటి వాళ్ళు మనం చేసే పనికి ఈ లాభాల్లో కూడా వాళ్ళు కూడా చాలా భాగస్వాములు. ఆ భాగస్వాములకు వాళ్ళకు కూడా ఒక మంచి గుర్తింపు ఇచ్చి వాళ్ళకు కూడా మనం ఏదన్నా, ఇప్పుడు మన రామశంకర్ గారు ఏం చెప్పారంటే బెస్ట్ ఎంప్లాయ్ అని చెప్పారు కదా, అట్లనే నా చిన్న విన్నపం ఏంటంటే బెస్ట్ డిఎల్ఆర్ కూడా సెలెక్ట్ చేయాల్సింది నా మనవి. జై సింగరేణి, జై జై సింగరేణి.
తర్వాత డిఎల్ఆర్లు కానీ ఎవరు ఎంప్లాయ్ ఎవరి ఎనీబడి వాళ్ళ ఆఫీస్ ఎవరైనా సరే పక్కన ఉన్నట్టు మనతో పనిచేసేటువంటి వ్యక్తి రాకపోతుంటే రెండు రోజులు, ఒక రోజు నార్మల్, రెండు రోజులు, కానీ తర్వాత ఎక్కువ మత అతను లీవ్ పెట్టాడా, ఏదైనా ఇబ్బంది ఉందా, ఎవరైనా సరే అది పట్టించుకోవడం చాలా అవసరం. అర్థమైందా? ఇప్పటికే మన సంజయ్ కుమార్ని మనం కోల్పోయాం మరి కదా. అంటే మనం ఏదో చేయటం అని కాదు, కానీ ఇంతమంది ఉండి ఒక ప్రాణాన్ని మనం కాపాడలేకపోయాం. అంటే అతను ఒంటరివాడు అయిపోయాడు, బరువు అయిపోయింది, బరువు అయిపోయింది, మళ్ళీ అయిపోయాడు. కాబట్టి ఇవన్నీ కూడా మనం పక్కన వాళ్ళతో షేర్ చేసుకున్నప్పుడు నిజంగా మీరు ఆ టీ బ్రేక్లో లంచ్ బ్రేక్లు చేయాల్సిన పనులు ఇవి. సెల్ ఫోన్ యూట్యూబ్లు చూసుకుని మాట్లాడుకోవటం కాదు. ఏం చేయాలి, మాట మాట చక్కగా కొంచెం ఏం బాబు తమ్మి ఎట్లున్నావు ఏంటి తమ్మి అని అనుకుంటే ఆ లోన్లీనెస్ పోతుంది. అరే నాతో పాటు ఉన్నారు, నేను చాలా నేను తర్వాత మ్యాన్ is social animal అంటాడు, మానవుడు సంఘ జీవి. ఇది అర్థం ఏంటంటే నలుగురితో పాటు ఉండేటి మనిషి, నలుగురితో ఉండాల్సిన మనిషిని మనం ఒంటరివాడు చేస్తే ఏమవుతుందంటే రిజల్ట్ అలా సంజయ్ కుమార్ లాగా అయిపోతుంది. కాబట్టి అలాంటి తప్పులు ఇంకా కావద్దు. ఆ యేసురత్నం ఉన్నాడా, వస్తున్నాడా, అలాంటివి కూడా కొన్ని మనం కొంతవరకు చేస్తాం, అందుకని మీకు ఎక్కువేం చేయలేదు. కానీ కొంతవరకు చాలా వరకు అతనికి టైం ఇచ్చాం, మనం విపరీతంగా ఎంకరేజ్ చేసాం. మరి ఇక్కడ ఇంకా పోతుంటే అదే టైంలో ఇంకా అంటే నా మెంటాలిటీ ఎలా ఉంటుందండి, మొన్న వాళ్ళ అక్క ఫోన్ చేసింది, ఒకరోజు వాళ్ళ తల్లి ఫోన్ చేసింది, అయ్యా మీ దగ్గర అసలు రావాల్సిన పని లేదని చెప్పి, మీరు కంపెనీ ఎంప్లాయ్ కూడా కాదు, అంతవరకు మానవత్వం మీద మనం అందరు కలిసి మాట్లాడుతున్నాం, మీ మీ హస్బెండ్ వచ్చాడు మాట్లాడి చెప్పిన ఎందుకంటే మీరు రావాల్సిన, ఎందుకంటే మన పనులు లేవా, ఇక ఇవే కాదు కదా. అందుకు మీకు అర్థమైందా మీకు? నా నేను ఎక్కువసేపు అందరితో మాట్లాడుతూ ఉంటే ఈ మెటీరియల్ ఇందా చెప్పాడు రాజు, ఈ మెటీరియల్ ఫాలో మిస్ అయిపోతుంది, అవునే కదా. ఇప్పుడు నారాయణ గారు ఉన్నాడా? ఉన్నాడా తెలుసా? ఎక్కడున్నాడు ఇప్పుడు? వెహికల్ దొరకకపోతే ట్రైన్ రిజర్వేషన్ చేసుకుని వెళ్ళారు, ఇప్పుడు అక్కడ అక్కడ వెహికల్ అరేంజ్ చేస్తున్నారు. అంటే మీకు అనిపించవచ్చు మెటీరియల్ మెటీరియల్లో మన శ్రీనివాస్ చెప్పినట్టు గాడిలో పడింది మెటీరియల్ సప్లై, ఆగ మెటీరియల్ సప్లై లేకపోతే ఉపయోగం లేదు, ఉపయోగం లేదు అంతా. కొన్ని సంవత్సరాలు మరి అట్లా మనం ఖాళీగా ఉన్నాం.
గడ్డి పీకుదాం అంటారు. అట్లనే గడ్డి పీకాం, నిజంగా పని చేయాల్సిన పని చేయకుండా గడ్డి పీకాం మనం. ఎంత ఎంత తప్పండి అది. అట్లా కాదు, మెటీరియల్ సప్లై మీద విపరీతమైన కాన్సన్ట్రేషన్ ఉంది. అందరూ ఎవరి పాత్ర వాళ్ళు పోషిస్తున్నారు. అసలు పొద్దునే రాగానే శ్రీనివాస్ నేను లైన్లో చేస్తాను, బాబు ఎంత వచ్చింది, ఎన్ని ఎన్ని టన్నులు వచ్చింది, ఇంక ఎంత ఉందా, దీన్ని మళ్ళీ ఆర్డర్ ఏంటంటే అలా మళ్ళీ వెంటనే రాజుగారిని లైన్ పెట్టేసి అందరూ ఎవరు పని వాళ్ళు చేస్తున్నారు. మనకు ఎల్ ఫార్టీ ఫైవ్ మిషన్ వస్తే ఇక పరిగెడుతుంది. ఇంకోటి డైనింగ్ బ్యాలెన్సింగ్ మిషన్ అది వచ్చింది అనుకోండి, పెద్ద పెద్ద డ్రమ్ములు మనం చేస్తాం. అసలు అది ఊహించడానికే గొప్పగా ఉంటుంది. ఆ లాభాలు ఇంకా డబుల్ డిజిట్లోకి వెళ్ళిపోవాలి మనం. అర్థమైందా? వచ్చే సంవత్సరం మనం మన లాభాలు ఎట్లా ఉండాలి, ఈ రెండింగ్కి డబుల్లోకి వెళ్ళిపోవాలంతే. ఇప్పుడు ఇది దీన్ని కాపాడటం కూడా మన చేతిలో ఉంది, అవునా కదా? ఆ ఇంట్లో ఒకడు, మేము ముగ్గురు అన్నదమ్ములు, ఒకడు మా మా పెద్ద పరమ దొంగాడు, నిద్రపోతాడు. రెండోవాడు బాగా హుషారు, నేనేమో మధ్య మధ్య నేను చదువుకున్నటువంటి. ఎప్పుడు వాళ్ళిద్దరు గొడవ పడేటోళ్ళు, అన్న చేయట్లేదు అన్న చేయట్లేదు అంటే ఒకడు అలా ఉంటారు, ఒకడు ఎలా ఉంటారు. కానీ మంచోడు చూసి మంచోడు అవ్వాలి, చెడ్డోడు చూసి చెడ్డోడు అవ్వద్దు. అర్థమైందా? కొంతమంది తప్పించుకుని ఉంటారు, కొంతమంది సోమరులు ఉంటారు, లేదా కొంతమంది స్వార్థపరులు ఉంటారు. వాళ్ళందరూ అవన్నీ కాదు. మనకి మంచోడు, మంచి అతను ఏం చేస్తున్నాడు, అతని జీవనశైలి ఎలా ఉంది, అతని అలవాట్లు ఎలా ఉంది, పంక్చువాలిటీ ఎలా ఉంది అని చూస్తే ఇది మీ మీకు మీ అందరూ చిన్నపిల్లలు, మీరు వాళ్ళు ఎక్కువ మంది బిలో పాటు ఉన్నారు. మీ పిల్లల్ని పెంచడంలో అది చాలా ఉపయోగపడుతుంది, అంతే కదా? ఇక్కడ సంవత్సరం నువ్వు ఇంత భాగస్వామితో పని చేస్తుంటే ఇంటి దగ్గర పిల్లల విషయం మనం లైట్ తీసుకుంటామా? ఇప్పుడు దాకా మనం ఎక్కడ తప్పు చేసినా అన్నీ కరెక్ట్ చేసుకుంటాము, మంచిగా ప్రోగ్రెసివ్గా వెళ్తాం. కాబట్టి దయచేసి ఇవన్నీ నేను చెప్తుంటాను, కానీ మళ్ళీసారి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా, దయచేసి పక్కన వాళ్ళని పట్టించుకోండి, ఓకేనా? Thank you, thank you అని అన్నారు.